Hi friends, welcome to Lalitha channel. మామిడికాయ బెల్లంతో కూరండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే మూడు మామిడికాయలు తీసుకున్నాను. ఇవైతే పుల్లటి మామిడికాయలు, అర కేజీ ఉంటాయి ఈ మూడు మామిడికాయలను. నేను చూపించిన విధంగా ఎలాగైతే పీలర్తోనైతే కట్ చేసేసుకో పీలర్తో అయితే బాగా పై తొక్కంతా తీసాను. ఎందుకంటే ఈ తొక్కతోనైనా సరే తినొచ్చు, కానీ మా పిల్లలైతే ఇలాగ ఇష్టంగా తినరు అనమాట తొక్కతో ఉంటే. అందుకోసం తొక్క తీసేసి చాక్తో కట్ చేస్తుంటే చాలా గట్టిగా ఉంది కాయ, అందుకోసం నేనైతే కత్తిపేటతోనైతే కట్ చేస్తున్నాను. ఇలా పొడవుగా మనము ఇలా పొడవుగానే కట్ చేసుకోవచ్చు, లేదంటే పెద్ద ముక్కలుగానే సరే చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక తెపాల్లోని రెండు గ్లాసులు నీళ్ళు వేసుకొని ఆ గ్లాసులోని ఈ ముక్కలైతే వేసేసుకొని ఒక రెండు నిమిషాలు అయితేనే రెండు నిమిషాలు మాత్రమే ఉడకబెట్టే, మరీ ఎక్కువసేపు అవసరం లేదు. ఉడికిపోయిన తర్వాత ఇగో చూపించిన విధంగా ఇలా ఉడికిపోయిన తర్వాత ఇవి తీసుకొని వార్చేసుకున్నాను. వార్చేసుకొని నేను అర కేజీ ముక్కలకైతే అర అర కేజీ మామిడికాయలు కదండి, అర కేజీ మామిడికాయలకి నేను పావు కేజీ వరకు బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లం తీసుకొని ఇవి బాగా ఇలా తురిమేసుకొని చిన్న చిన్న ముక్కలుగాను మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని వేరే పెనం పెట్టుకొని ఆ పెనంలోని ముక్కలు బెల్లం ముక్కలు వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని నెక్స్ట్ ఏమో ఒక స్పూన్ కారం వేసుకున్నాను, చిటికెడు అయితే ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇగోండి ఈ పాకము ఇలా వచ్చే వరకు వేసుకున్న ఇలా వచ్చిన తర్వాత ఈ ముక్కలు అయితే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనం ముందుగా వార్చాం కాబట్టి వార్చిన ముక్కలు అయితే వేసేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఒక సైడు మాడిపోద్ది అనమాట, ఒక సైడ్ ఏమో మా బాగానే ఉంటుంది. అందు గురించి మాడిపోకుండా ఇలాగైతే బాగా కలుపుతూ ఉండాలి. యమ్మీ యమ్మీ మామిడికాయ కూర అయితే రెడీ. మా అమ్మమ్మ అయితే మాకు ఎక్కువగా అయితే ఇలాగే చేసి పెట్టేది. వేడన్నంలో వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Okay friends, bye.